అదే రీతిగా నిలవబడ్డాడు. కష్టం వచ్చింది, ఇరుకొచ్చింది, ఇబ్బంది వచ్చింది, అందరూ అవమానిస్తున్నారు, స్నేహితులు అవమానిస్తున్నారు, చివరికి కట్టుకున్న భార్య కూడా చచ్చిపో అని చెప్తా ఉంది. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా శ్రమలు వస్తున్నాయని బాధపడుతున్నావా? నీ కుటుంబంలో కూడా బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయని, కుటుంబంలో అవమానాలు, గొడవలు జరుగుతున్నాయని బాధపడుతున్నావా? నీ శ్రమలలో నుండి ఎలాగూ బయటికి రావాలి, ఈ కష్టాలు ఎప్పుడు పోతాయి, ఈ బాధలు ఎప్పుడు పోతాయని చింతిస్తూ ఉన్నావా? ఈరోజు దేవుడు యోబుని ముందు పెడుతూ ఉన్నాడు. యోబు శ్రమలను సహించాడు, యోబు బాధలను భరించాడు, యోబు దేవుని సన్నిధిలో దేవుని కొరకు ఎంతో ఆశతో నిలబడ్డాడు. యోబును చూసిన దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడు. హల్లెలూయా! నిన్ను కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ కష్టాలను దేవుడు చూస్తున్నాడు. దేవుడిని నమ్ముకొని దేవునికి ప్రార్థన చేస్తూ, దేవుని క్రమంలో పాలు పొందుతూ, దేవుని మాట ప్రకారంగా జీవిస్తున్న నీ కష్టాలను, నీ బాధలను, నీ ఇరుకులను దేవుడు చూస్తున్నాడు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఒకానొక దినమున నిన్ను కూడా రెండంతలుగా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రెండంతల ఆశీర్వాదం వరకు ఆ శ్రమల్లోనే యోబు నిలబడ్డాడు, ఆ బాధల్లోనే యోబు నిలవబడ్డాడు, ఆ నిందల్లోనే యోబు సహించాడు. వాటన్నిటిని చూసిన దేవుడు యోబుని రెండంతలుగా దీవించాడండి. హల్లెలూయా. మన దేవుడు అన్యాయస్తుడు కాదు, మన దేవుడు పక్షపాతి కాదు, మన దేవుడు కన్నులుండి చూడలేని వాడు కాదు. మన దేవుడు నీ కోసం ప్రాణం పెట్టినవాడు, నీ కొరకు రక్తం గార్చినవాడు, నీ కొరకు మహిమను విడిచినవాడు, నీ కొరకు తన సర్వస్వాన్ని ధారపోసినవాడు, నీ కోసము తన ప్రాణాన్నే వదులుకున్న ప్రేమ కలిగిన దేవుడు. ఆ ప్రేమ కలిగిన దేవుడు నీ చెయ్యి విడువడు. నిన్ను రెండంతలుగా దీవిస్తాడు, రెండంతలుగా ఆశీర్వదిస్తాడు. నీ నీతికి తగినట్లుగా నీ పరిస్థితులలో ఖచ్చితంగా దేవుడు కార్యాన్ని జరిగిస్తాడు. హల్లెలూయా. అప్పటి వరకు ఓపికతో మనం ఉండాలి.